మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
నాకు ఏ మొగాలతో పరిచయాలు లేవు, సంబంధాలు అంతకన్నా లేవు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఏదేమైనా సరే నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటానంటూ ఇలా ఎన్నో మాయ మాటలు పలికింది ఆ లేడీ. ఆ యువతి మాటలు విని ఆ యువకుడు కరిగిపోయి సరేనంటూ ఆమెతో పెళ్లికి రెడీ అయ్యాడు. అంతే, తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా ఒప్పించి మరి అతగాడిని పెళ్లి చేసుకుంది. కట్ చేస్తే పెళ్ళైన నెలకే, అవును పెళ్ళైన నెల రోజులకే ప్రియుడితో కలిసి కట్టుకున్న మొగుణ్ణి అతి కిరాతకంగా కత్తులతో గొంతు కోసి చంపేసింది. వినటానికి భయంకరంగా ఉన్న ఇదే నిజం. ఇదే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారుతుంది. వెన్నులో వణుకు పుట్టించేలా ఉన్న ఈ క్రైమ్ స్టోరీ వెనకాల అసలేం జరిగిందనేది ఓసారి చూద్దాం. ఏపీలోని కర్నూలుకు చెందిన ఐశ్వర్యకు జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ప్రైవేటు సర్వేయర్ తేజస్వర్కు ఈ ఏడాది ఫిబ్రవరి 13న వివాహం నిశ్చయమైంది. అయితే పెళ్లి చూపులలో భాగంగా ఐశ్వర్య నాకు ఏ మొగాలతో పరిచయాలు లేవు, సంబంధాలు అంతకన్నా లేవు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటానని తేజేశ్వర్కు వివరించే ప్రయత్నం చేసింది. ఈ పెళ్లి ఆమె తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా సరే అని ఒప్పించింది. మొత్తానికి తేజేశ్వర్ కూడా సరేనంటూ ఆమెతో పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ సినిమా ట్విస్ట్ల మాదిరి పెళ్లికి 5 రోజుల ముందు ఐశ్వర్య కనిపించకుండా పోయింది. ఏంటి పిల్లకి పెళ్లి ఇష్టం లేదా, లేదంటే మరో అబ్బాయితో ఇంకేదైనా ఉందా అంటూ ఇరువురి బంధువులు చెవులు కొరుకున్నారు. మొత్తానికి ఫిబ్రవరి 16న ఇంటికి తిరిగొచ్చిన ఐశ్వర్య తేజేశ్వర్తో ఫోన్లో మాట్లాడింది. తాను ఎవరితోనూ ప్రేమలో లేనని, కట్నం ఇవ్వడానికి అమ్మ పడుతున్న ఇబ్బందిని చూడలేకే స్నేహితురాలి ఇంటికి వెళ్ళిపోయానని చెప్పింది. ఇదంతా తేజేశ్వర్ కూడా నిజమే అనుకున్నాడు. ఇక అనుకున్నట్లే మే 18న వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. కానీ పెళ్ళైన 2 రోజులకే ఐశ్వర్య భర్తను పట్టించుకోకుండా నిత్యం ఫోన్లో మాట్లాడుతుండడంతో ఈ దంపతుల మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. కానీ తేజేశ్వర్కు అతని కుటుంబ సభ్యులకు తెలియని విషయమేంటంటే కర్నూలులోని ఐశ్వర్య తల్లి సుజాత ఓ ప్రముఖ బ్యాంకులో స్వీపర్గా పనిచేసే సదరు ఉద్యోగితో ఆమెకు వివాహేతర సంబంధం ఉంది. సదరు ఉద్యోగి క్రమంగా ఐశ్వర్యతోనూ సంబంధం పెట్టుకున్నట్లు సమాచారం. అయితే ఈ విషయాన్ని దాచిపెట్టిన ఐశ్వర్య తేజేశ్వర్తో పెళ్లికి ఒప్పించింది. ఏంచక్క ఇంట్లో మొగుడు ఉండగా బయట ప్రియుడు తెర వెనక సంసారాన్ని నడిపించింది ఈ వగలాడి. అయితే పెళ్లికి ముందే ఐశ్వర్యకు సదరు బ్యాంకు ఉద్యోగితో వివాహేతర సంబంధం ఉందని మాత్రం తేజేశ్వర్ తెలుసుకోలేకపోయాడు.
పెళ్లైన నాటి నుంచి తరచూ తన ప్రియుడితో ఫోన్లో మాట్లాడుతూ కట్టుకున్న మొగుణ్ణి నిండా ముంచేసింది. ఈ క్రమంలోనే ఐశ్వర్య ఎవరూ ఊహించని దారుణానికి ఒడిగట్టింది. తమ సంబంధానికి అడ్డుగా ఉన్న తేజేశ్వర్ అడ్డు తొలగించుకుంటే అతని ఆస్తి తమ సొంతం అవుతుందని భావించింది. ఇందులో భాగంగానే తేజేశ్వర్ హత్యకు పథకం రచించింది ఐశ్వర్య. ఇంతేకాదు, భర్తను హత్య చేయించేందుకు కొందరికి సుఫారీ కూడా ఇచ్చింది. ప్లాన్లో భాగంగానే ఐశ్వర్య కొంతమంది వ్యక్తులు జూన్ 17న తేజేశ్వర్ను కలిసేలా చేసింది. తాము 10 ఎకరాల పొలం కొంటున్నామని, దాన్ని సర్వే చేయాలని చెప్పి గద్వాలలో కారెక్కించుకొని తీసుకువెళ్లారు. అయితే కారులోనే తేజేశ్వర్పై కత్తులతో దాడి చేసి గొంతు కోసి అతి దారుణంగా హత్య చేశారు. అనంతరం మృతదేహాన్ని ఏపీలోని పాణ్యం సమీపంలోని సుగాలిమెట్టు వద్ద వదిలేసి అక్కడి నుంచి పరారయ్యారు. ఈ క్రమంలోనే ఉన్నట్టుండి తేజేశ్వర్ కనిపించకుండా పోవడంతో అతడి సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గాలింపు చర్యలలో భాగంగా ఏపీలోని పాణ్యం పోలీసులకు తేజేశ్వర్ మృతదేహం దొరికింది. మృతుడి కుటుంబ సభ్యులు ఐశ్వర్య పైన అనుమానం వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు ఐశ్వర్యను, ఆమె తల్లి సుజాతను విచారించగా అసలు నిజాలు బయటపడ్డాయి. అనంతరం పోలీసులు నిందితులు ఐశ్వర్య, ఆమె తల్లి సుజాతను ఇప్పటికే అరెస్టు చేయగా బ్యాంకు ఉద్యోగి అదే ఐశ్వర్య ప్రియుడు మాత్రం ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఇదే ఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.